ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన సంఘానికి వందనాలు. మనము మన ఆరాధనకు సహాయకరంగా కీర్తనలు 7వ అధ్యాయాన్ని మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. కొన్ని వచనాలని నేను చదువుతున్నాను. మీ యొక్క పరిశుద్ధ లేఖనాలను తీసి పరిశీలించవలసిందిగా విన్నపిస్తున్నాను. కీర్తనలు 7వ కీర్తన. యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడు ఎవ్వడునూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. 6వ వచనం. యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధులు ఆగ్రహమును ననుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేలుకొనుము. న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు గదా, న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా. 8వ వచనం. యెహోవా జనులకు తీర్పు తీర్చువాడు, యెహోవా జనులకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము, నాకు న్యాయము తీర్చుము. 11వ వచనం. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును, ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. 17వ వచనం. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. మనము ఈ యొక్క కీర్తనను మనము చూసినట్లయితే మనకి ఈ యొక్క కీర్తన టైటిల్ మనం చూస్తే బెన్యామీన వంశస్థుడైన కూషు చెప్పిన మాట విషయమై దావీదు యెహోవాను గూర్చి ఈ యొక్క కీర్తనను రాసినట్టు మనము ఇక్కడ పరిశుద్ధ లేఖనం చెప్తుంది. మనము ఈ కొంచెం సందర్భాన్ని, ఈ యొక్క కాంటెక్స్ట్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరు ఈ కూషు అంటే, కూషు బెన్యామీను వంశస్థుడు. అదేవిధంగా ఈ కూషు యొక్క స్వభావం ఏంటంటే దుష్ట మనసు కలవాడు. దుష్ట మనసు కలిగి రాజుని ఎప్పుడూ మెప్పు పొందం, రాజు దగ్గర మెప్పు పొందాలని వేరే వాళ్ళ మీద అబద్ధాలు చెప్పడం, తన ఫేవర్ దేవుని అది రాజు దగ్గర నుంచి తన ఫేవర్ పొందాలని ఎన్ని దుష్ట మనసు కార్యాలు చేయాలో చేసే వ్యక్తి కూషు. సో అదే సందర్భంలో దావీదు విషయంలో కూడా ఈ బెన్యామీను వంశస్థుడైన కూషు రాజు దగ్గరికి వచ్చి, ఇగో దావీదు దగ్గర మనకి ఏంటి అబద్ధం అనేది ఏం చెప్పారు అనేది మనకి బైబిల్లో రాయబడలేదు, కానీ ఆయన మీద ఎన్నో నిందలు మోపడం జరగడం చెప్పడం మనం చూస్తాం. ఆ సందర్భంలో దావీదు వెళ్తున్న సిచ్యువేషన్స్ని ఇక్కడ దావీదు జ్ఞాపకం చేస్తూ దేవుడు తన పట్ల ఏమై ఉన్నాడో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. సో మనం చూసినట్లయితే ఇక్కడ రాజైన సౌలు కూషు చెప్పిన మాటలు వినేసి అది న్యాయమా అన్యాయమా అని విచారించకుండా దావీదుని మనము దావీదుని హింస పెట్టడము లేకపోతే ఆయనని తరమడం మనం చూస్తాం. మనము ఆ వచనాలను మనం ఎక్కడ చూస్తామంటే ఇక్కడ మొదటి వచనంలో రెండో వచనంలో రెండో పాటలో చూస్తే, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించువాడు ఎవడు లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. ఇక్కడ దావీదు ఆ యొక్క అన్యాయానికి, ఆ యొక్క అన్యాయమైన తీర్పుకి ఈయన ఆ యొక్క బలైపోయాడు. ఏంటి ఆయన పరిస్థితి ఎలా ఉన్నదంటే ఇప్పుడు ఆయనని తరుముతున్నారు. సౌలు తన సైన్యములందరూ దావీదుని తరుముతున్నారు. తనకి ఆ యొక్క క్లిష్టమైన పరిస్థితి నుండి తప్పించేవారు ఎవరు ఆయనకి లేరు. సో ఇక్కడ మనం చూస్తే మనకి దావీదు విషయంలో అన్యాయమైన తీర్పు జరగడం మనం చూస్తాం. సో అందుకే దావీదు ఏమంటాడంటే దేవుని దగ్గరికి వచ్చి, దేవా, మనము కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా మన తప్పు మన మీద మోపినప్పుడు ఏమంటామంటే, నేను తప్పు చేస్తే నన్ను శిక్షించు అంటాం. అంటే మనకేంటి, మనము తప్పు చేయలేదని. సో ఇక్కడ కూడా దావీదు దేవుడి దగ్గర ఏం చెప్తున్నారంటే, దేవా నేను వాళ్ళ పట్ల రైట్గానే ఉన్నాను. అందుకే మూడో వచనంలో ఏమంటాడంటే, యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానము నుండిన వారికి నేను కీడు చేసిన ఎడల శత్రువుల్ని నన్ను అప్పగించుము. నేను వాళ్ళ పట్ల నేను ఏమి పాపం చేయలేదు, నేను వాళ్ళకి ఏ అన్యాయము చేయలేదు, కానీ నా మీద అబద్ధ సాక్ష్యం పలికి రాజు నన్ను తరుముతున్నాడు. రాజు నా మీద అన్యాయమైన తీర్పుని అది ఎంతవరకు న్యాయమని ఆలోచించకుండా నన్ను హింస పెడుతున్నాడు. సో ఈ యొక్క పరిస్థితుల్లో, ఈ యొక్క క్లిష్టమైన ఆయన మీద ఆయన మీద నింద మోపిన సిచ్యువేషన్స్లో ఆయన దావీదు ఏం చెప్తున్నాడంటే, అవును మీరు నాకు అన్యాయం చేస్తున్నారు, కానీ ఇక్కడ దావీదు ఏం చెప్తున్నాడంటే, యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చుచున్నాను. అవును, పరిస్థితులన్నీ డిఫరెంట్గా ఉండొచ్చు. శరణు జొచ్చడం అంటే మీనింగ్ ఏంటంటే సురక్షితంగా ఉండడం. నేను అవును ప్రజలు నాకు అన్యాయమే చేస్తారు, కానీ నేను యెహోవా యందు సురక్షితంగా ఉన్నాను అని అంటున్నాడు. ఎందును బట్టి ఆయన ఆ విధంగా అంటున్నాడంటే, అవును వాళ్ళు అన్యాయంగా తీరుస్తాడు, అన్యాయంగా తీర్పు తీరుస్తాడు, కానీ నా దేవుడు న్యాయవంతుడు. అందుకే 8వ వచనంలో ఆయన 6వ వచనంలో ఏమో అంటాడంటే, న్యాయ విధిని నువ్వు విధించువాడవు, నువ్వు మనుషుల లెక్క వాళ్ళు ఆలోచించకుండా అన్యాయంగా తీర్పు తీర్చచ్చు, కానీ నువ్వు మాత్రం న్యాయ విధిని బట్టి నువ్వు తీర్పు తీరుస్తావు. అందుకే 6వ వచనం 6వ వచనంలో నువ్వు న్యాయ విధిని నియమించేవాడవు. 8వ వచనంలో చూస్తే యెహోవా జనులకు న్యాయంగా తీర్పు తీర్చువాడు. 9వ వచనంలో కూడా చూస్తే హృదయములను అంతరింద్రములను పరిశీలించి నీతిగల దేవా. ఇక్కడ ఏంటి ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే, దేవుడు అవును ప్రజలు నాకు అన్యాయంగా తీర్పు తీర్చొచ్చు, కానీ నా దేవుడు నీతిమంతుడైన న్యాయమూర్తి. నాకు వాళ్ళు ఎప్పుడు అన్యాయం తీర్చొచ్చు, కానీ నాకు ఒక్క హోప్ ఏంటంటే నా దేవుడు నీతిమంతుడైన న్యాయమూర్తి. ఆయన కంపల్సరీ నాకు న్యాయమే తీరుస్తాడు. అందువల్ల నేను ఆయన అందుకే ఫస్ట్ వచనంలో ఏమంటాడంటే, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, అంటే నేను సేఫ్గా ఉన్నాను. ఎందుకో తెలుసా? నా దేవుడు న్యాయవంతుడు. అవును, ఆ యొక్క రాజు అన్యాయంగా తీర్పు తీర్చొచ్చు, కానీ దేవుడు మాత్రం న్యాయంగా తీర్పు తీరుస్తాడని దావీదు ఆయన న్యాయాన్ని బట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నట్టు మనం చూస్తాం. అందుకే 11వ వచనంలో బట్టి కూడా దేవుడి యొక్క న్యాయాన్ని చెప్తున్నారు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. So he was a very righteous judge. ఆయన నీతిమంతుడైన న్యాయమూర్తి. అందుకే ఇవన్నీ ఈ యొక్క క్లిష్టమైన పరిస్థితుల్లో తన మీద నింద మోపి అన్యాయమైన తీర్పు తీర్చారు. కానీ ఆయనకు ఒక్క ఉన్న హోప్ ఏంటంటే నా దేవుడు న్యాయమూర్తి, నా దేవుడి అందు నేను నిబ్బరంగా ఉంటాను, అందుకే నేను ఆయనని శరణు చొచ్చుతున్నాను అని మనం చూస్తాం. ఇవన్నీ అనుభవిస్తూ అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఏం చేస్తున్నాడు చూస్తే 17వ వచనంలో ఆయన న్యాయమును బట్టి ఆయన న్యాయమును విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. చూసారా, ఆయన యొక్క అవుట్కమ్ ఏంటంటే ఆయన న్యాయవంతుడని జ్ఞాపకం చేసుకొని ఆయనకి స్తుతిస్తున్నాడు, ఆయన నామాన్ని కీర్తిస్తున్నాడు. అవునండి, మనము కూడా మనము ఇలాంటి పరిస్థితుల్లో ఉండి ఎంతో మనకి మనము న్యాయంగానే ఉండొచ్చు, కానీ మనకి ఎంతోమంది వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టచ్చు. కానీ దావీదు ఏం చెప్తున్నాడంటే మనకి న్యాయవంతుడైన దేవుడు ఉన్నాడు. మనకి వాళ్ళు అన్యాయం చేయొచ్చు, కానీ మన దేవుడు ప్రతీది జ్ఞాపకం ఆయనకి తెలుసు, ఆయన న్యాయంగా మనకి తీర్పు తీరుస్తారు. సో ఈ యొక్క ఉదయకాల సమయాన్న మనకి దావీదు గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే దేవుడు న్యాయవంతుడైన న్యాయమూర్తి. సో ఈ యొక్క తలంపును మన జ్ఞాపకం చేసుకొని ఇంకా ఆయన న్యాయాన్ని మనము ఇంకా మనం ఆయన న్యాయాన్ని మనం అర్థం చేసుకోవాలంటే మనం సిలువ దగ్గరికి వెళ్తే ఆయన ఎంత న్యాయవంతుడో మనం అర్థమవుతుంది. మనం చూస్తాము, మన పిల్లలు ఏదైనా తప్పు చేస్తే మన పిల్లోడేలే సరే ఈ తప్పని మనము ఆయనను సమర్థించుకోవడానికి చేస్తాం. కానీ దేవుడు తండ్రి అయిన దేవుడు సిలువ మీద తన కుమారుడు మన కోసం బలయ్యేటప్పుడు ఆయన నా కుమారుడు, నేను ఎలాగ ఆయనకి నా కుమారుని ఫేవర్ చూపిస్తానని ఆయన తన్ని ఆ యొక్క సిలువ నుంచి తీసేయలేదు. ఆయన he allowed. ఎందుకంటే ఆ పాపానికి శిక్ష ఆయన భరించాలి. ఆయన న్యాయవంతుడు కాబట్టి ఆయన he allowed it. చూడండి, ఆయన తన న్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి ఎంత రాజీపడు. ఇలాంటి ఆయన దేవుడు మనకి ఇస్తున్న గొప్ప నిరీక్షణ ఏంటంటే, మన శ్రమల గుండా వెళ్ళొచ్చు, మనకి వేరే వాళ్ళు మన మీద మనం చేయకపోయినా మన మీద అక్యూజేషన్ చేయొచ్చు, కానీ వాళ్ళు అన్యాయమైన తీర్పు తీర్చొచ్చు. కానీ మన దేవుడు అన్నీ గమనిస్తున్నాడు. ఆయన మనల్ని నిజమైన న్యాయమూర్తిగా మనకి కలిగి ఉన్నాడు. సో ఇటువంటి దేవుడిని మనము ఈ యొక్క ఉదయకాల సమయాన్న ఈ యొక్క న్యాయమూర్తి అయిన దేవుణ్ణి, నీతిమంతుడైన న్యాయమూర్తిని మనము మనసారా గొప్పగా ఆయనను ఆరాధించడానికి మనం ప్రయత్నం చేద్దాం.